అంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వివాహం చేసుకుంటే కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం చూస్తున్నాం. ఇప్పటికే చూసాం మనం చెత్త పన్ను ఇలాంటివన్నీ కూడా చూసాం. ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఎవరైనా కానీ కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఈయన జగన్మోహన్ రెడ్డి 4 నెలల 4 సంవత్సరాలు 10 నెలలకి ఏం పెంచలా?
హ్మ్. హ్మ్.
పెళ్లి చేసుకున్నా పెంచుతాడు, చీర కట్టుకున్నా పెంచుతాడు,
హ్మ్. హ్మ్.
దారం కట్టినా దానికి ఒక ఛార్జీ పెడతాడు.
హ్మ్.
వాళ్ళు శోభనం చేసుకున్నా దానికి కూడా మళ్ళీ పన్ను వేస్తాడు.
హ్మ్.
ఎవరు పెళ్ళి కూడా చేసుకోకూడదు.
హ్మ్.
అందుకని ఈయన వచ్చాడు.
హ్మ్.
ఒక ఛాన్స్ ఎందుకు వచ్చాడు?
హ్మ్.
అన్నీ పెంచ గాలి వేస్తుంది కదా, గాలికి కూడా పన్ను వేస్తాడు, నడిచేదానికి కూడా పన్ను వేస్తాడు.
హ్మ్. హ్మ్. అదే.
పెళ్లి చేసుకుంటే పన్ను ఏంటండి?
హ్మ్.
దుర్మార్గం పాలన కాకపోతే ఏమన్నా మంచి పాలన ఇది?
హ్మ్.
ప్రజలు బతకనివ్వకున్నా ప్రతి దాని మీద బాధుడే బాధుడు, అంత తప్ప ఏం లేదు.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈరోజు సంక్షేమ పథకాలు అందజేస్తున్నాను అని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు 99% పూర్తి చేశానని చెప్పి అంటున్నారు జగన్ గారు. ఏమంటారు దానికి?
చూపించమనండి, ఎక్కడికి వస్తారు చర్చికి రండి, మీరేం చేశారు, ఎక్కడ రోడ్లు బాగు చేశారు, ఎంతమందికి పింఛన్లు ఇస్తున్నారు, నువ్వు ఎంతమందికి రేట్లు పెంచావు, దేని మీద దేని మీద పెంచావో చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
గ్యాస్ బండ 1200 చేసావు, చంద్రబాబు నాయుడు గారు ఉంటే 500 రూపాయలు, 150 రూపాయలు సబ్సిడీ పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవేళ రూపాయి పడుతుందా?
హ్మ్.
ఏం పెంచాము అది?
హ్మ్.
ఈ చేయితో తీసుకుంటున్నావు 100 రూపాయలు, ఈ చేయితో 10 రూపాయలు ఇస్తున్నావు, అంత తప్పించి ఏమి ఇస్తున్నావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికి పనికి వస్తున్నాయి? నిత్యావసర వస్తువులు అయితే కొండ మీదకి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
నువ్వు దేంట్లో పెంచలా?
హ్మ్.
ఉల్లిపాయ కానీ, టమాటా కానీ, నిత్యావసర చింతపండు కానీ, కారం కానీ, మిరపకాయ కానీ, చింతపండు కానీ దేనికి పెంచలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మద్యం కానీ, మద్య నిషేధం అన్నావు, ఏం చేసావు?
హ్మ్. హ్మ్.
ఒక్క క్వార్టర్ బాటిల్ నిషేధం చేసావా?
అదే.
ఒక్క బార్ చేసావా? ఒక వైన్స్ చేసావా? నువ్వు వచ్చాక ఇంకా పెరిగాయి, అంత తప్పించి ఏం చేయలే.
హ్మ్. హ్మ్.
ఇచ్చలు విడిగా అమ్ముకుంటున్నారు.
అదే.
వాళ్ళకి నోటికి ఎంత వస్తే అంతే చెప్తున్నారు.
హ్మ్.
అది ఒక బ్యాండ్ లేదు.
హ్మ్.
తాగినోడు చావడానికే కానీ రోగాలు వచ్చి హాస్పిటల్ పాలు అవుతున్నారు, అంత తప్ప ఏం లేదు.
అంటే ఇక్కడ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు బెల్ట్ షాపులు పెట్టి విచ్చలవిడితనం చేశాడు. కొత్త కొత్త బ్రాండ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు దానికి?
ప్రజలు ఏం చెప్తున్నారో చూస్తున్నావు కదా.
హ్మ్.
రేపు ఉందా 2 నెలలు చూపిస్తారుగా నువ్వేం చేసింది, నువ్వు బటన్ నొక్కిన దానికి ఏం చేసిన దానికి ప్రజలు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రజలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు రావాలి, అనుభవమైన నాయకుడు ఉండాలి, ప్రజలకు న్యాయం చేసే నాయకుడు ఉండాలని ప్రజలు బాదుకున్నారు, నెత్తినోరు బాదుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు పెత్తందారుల్లా ఉన్నాడు ఈ రోజున. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు కానీ తన కార్యకర్తలను అభివృద్ధి చేయడానికి ఇవన్నీ చేశాడని చెప్పి కూడా చాలా ఆరోపణలు. ఏం చెప్తారు?
నువ్వు చేసిందంతా వేస్ట్ కదా, చెత్తలో పడినట్టేగా.
హ్మ్.
ఇప్పుడు స్టోర్ ఉండేది, ఆ స్టోర్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇష్టమైనట్టు తెచ్చుకునేవాళ్ళు. దీనికి ఇష్టమైనట్టు తెచ్చుకోవడం లేదు. ఆంధ్ర వేసుకుంటే ఎవరు పోయేవాళ్ళు సుశీలం తీసుకెళ్ళట ఒక వ్యాన కొయ్ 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 అని వస్తుంది, ఎక్కడొక్కడ పెడుతున్నాడు సందులో, గంటలు గంటలు ఇస్తున్నాడు. దానివల్ల ఉపయోగం ఏంటి? లక్షల కోట్లు దండగా, ఆ వ్యాన్కి దండగా, డ్రైవర్కి దండగా, దేనికి మరి టోర్లు దేనికి? స్టోర్లు ఉన్నది దేనికి?
అదే.
ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, పింఛన్లు ఇవ్వడానికి పింఛన్లు పెట్టావు, సుఖమేంటి మరి? కోట్లు కోట్లు నష్టమేగా రాష్ట్రానికి. 12 లక్షల కోట్లు అప్పులు తెచ్చావు, ఏం చేసావు? సంపద ఏమైనా ఉందా రాష్ట్రంలో? అప్పులు తెచ్చి, ఇప్పుడు మన మా కుటుంబం ఉంది, అప్పు తెచ్చి పెంచితే నువ్వే కావాలా? మన భార్య పెళ్లి చేసుకోవడం ఎందుకు? నువ్వు ముఖ్యమంత్రి అవడం ఎందుకు? అప్పు చేయకున్న నాయకుడు నడిపించే నాయకుడే మగోడు.
అదే.
దమ్మున్న నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. నీకు దమ్ముంటే అప్పు చేయకుండా ఇచ్చేయి పథకాలు, మీకే ఓటేస్తాం మేము కూడా.
అంటే చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు దోచుకున్నాడు, ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచాడు, జైలుకి వెళ్ళి వచ్చాడు. మరి ఇలాంటి వ్యక్తిని ఎందుకు నమ్మాలి అంటూ కూడా ఈరోజు చేస్తున్న వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదన.
16 నెలలు చెప్పకూడదు తిన్నావు. చంద్రబాబు నాయుడు కావాలని మొన్న పెట్టావుగా, ఏం చూపించావు? ఆయన ఒక్క తప్పు అంటూ చేయడు, ఎవరిని చేయనివాడు ఆయన చేయడు. నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ దొంగలే, నువ్వు దొంగే, దొంగ దొంగే. మీ ఇంట్లో పుట్టింది అది, పురాతనం నుంచి పుట్టి ఎన్టీఆర్ ఫ్యామిలీ కానీ నారావారి ఫ్యామిలీలు కానీ అవినీతి అంటే తెలియని ఫ్యామిలీ అది. వాళ్ళ నాయకత్వం అలాగే ఉంటుంది, ప్రజల్లో కూడా కార్యకర్తలు కూడా అలాగే ఉంటుంది.
అదే.
నీతి నిజాయితీగా ఉంటారు కార్యకర్తలు కూడా, బూతులుగా మాట్లాడరు, క్రమశిక్షణగా మాట్లాడతారు. అంతేగాని మీలాగా రోడ్డు మీద పడడం, రౌడీజం చేయడము, బీసీలు అరెస్ట్ చేయటము, ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయరు.
అంటే కుటుంబాలు చీల్చి రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు చేశారు? నీకు చేత కాకపోతే వెళ్ళిపోయారు. అంతేగాని కుటుంబం ఆయన చేల్చడు, కుటుంబాన్ని కలుపుతాడు, 10 మందిని కలుపుతాడు, 10 మందిని ఎడదీయడు. నీలాగా
నేను దూరం ఉన్నాను.
10 మందిని కలుపుతాడు కానీ 10 మందిని ఎడదీయడు. అది రాజకీయం అంటే. ఇటువరకు రగుడేజం ఉండేది, ఇప్పుడు ఏమైనా రగుడేజం ఉందా? ఇప్పుడు మళ్ళీ వచ్చే మొదలైంది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక మళ్ళీ మొదలైంది. రౌడీ షీటర్లు అందరూ ఏరి పారేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక ఆడపిల్ల వెళ్ళాలంటే రోడ్డు మీద యాపీకి వెళ్ళేది, ఈవేళ భయపడుతున్నారు. ఏముందని? ఏం లేదు. ఎక్కడ ఆడపిల్లలు వెళ్ళాలంటే భయం, అట్లా ఉంది.
అంటే దిశ చట్టం తెచ్చానని చెప్తున్నాడు కదా ఈరోజు మహిళలకు రక్షణ అని చెప్పి.
ఏం చట్టం తెచ్చాడు? దిశ చట్టమా? ఏం లేదు, నోటి మాటే, ఏం చేసేది ఏం లేదు. ఆడపిల్లలు భయపడుతున్నారు, బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు.
సరే, అంటే ఇక్కడ షర్మిల గారు రావడంతో ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతాయి అంటారు ఇక్కడ?
వైసీపీకి దడబట్టుకుంది, భయం పట్టుకుంది, ఎక్కడ పరిగెట్టాలి మేము? పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిశారు, ఎటు పరిగెట్టాలని చూస్తున్నాడు. మా షర్మిల వచ్చింది, మళ్ళీ నేనేమో తప్పు చేశాను, ఆ వేళ ఇంట్లో ఊదించి పంపించడం తప్పు, మా అమ్మని మా చెల్లిని ఎందుకు పంపించాను రా దేవుడు అని దండం పెట్టుకున్నాడు దేవుడికి. ఇప్పుడు ఇంతకుముందు దండం పెట్టేవాడు కాదు, ఇప్పుడు దండం పెట్టుకుంటున్నాడు. షర్మిలని ఎందుకు పంపించాను, మా అమ్మని ఎందుకు పంపించాను, ఆయన వాళ్ళ చెల్లికి వాళ్ళ తల్లికే న్యాయం చేయనాడు, ప్రజలకు న్యాయం చేస్తాడా? ఎవరైనా ప్రజలు చెప్తున్నారు, చెల్లికి తల్లికి న్యాయం చేయన జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఏమి న్యాయం చేస్తాడు, ఆడపిల్లకి ఏమి న్యాయం చేస్తాడు? ఆమె ఆడపిల్లగా, ఆమె తల్లేగా. మరి అదే తల్లులు రాష్ట్రంలో ఉన్నారుగా, నువ్వు పింఛన్లు ఇస్తానన్నావు అదే తల్లిగా, ఆడపిల్లలు ఉన్నారు ఆడపిల్లకి ఇస్తానంటున్నావు అదే కదా. మరి ఆడపిల్లకి ఇచ్చినోడు నీ తల్లి తండ్రి చెల్లిని ఎందుకు తగిలిసా?
అదే.
ఎవరు తగిలేరు? నేనా తగిలిలా? ఏ అడుక్కున్నోడు కూడా తగిలీడు అలాగా.
అదే.
నాకు తెలిసి అడుక్కున్నోడు కూడా అలాగా రోడ్డు మీద పడీడు. అంతేగాని దగ్గర తీసుకొని వాళ్ళు ఓడుకున్నావు ఉపయోగించుకున్నావు. జైల్లో ఉన్నా కూడా షర్మిల గారు పాదయాత్ర చేశారు, వాళ్ళు ఉపయోగించుకొని ముఖ్యమంత్రి అయ్యి ఒక్క ఛాన్స్ అని చెప్పి ముఖ్యమంత్రి అయినమ్మట తన్ని తగిలేసావు. అంత తప్పించేమైనా ఉందా? రాష్ట్ర ప్రజలు కూడా అలాగే తన్ని తగిలేస్తున్నావు.
అదే. సరే అండి, ఇప్పుడు ఆయన అధికారంలో రావడంతో 150 సీట్లతో గెలిచిన తర్వాత కూడా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుని నన్ను ఎవరు ఏం చేయలేరు, నా వెంట్రుక పీకలేరు అని సవాల్ చేసిన ఆయన ఈరోజు 2024 రావడంతో ప్రజలు నన్ను దించేస్తే హ్యాపీగా దిగిపోతానని చెప్పి మాట్లాడడం. సో ఇలాంటి మార్పులు ఎలా అనిపిస్తున్నాయి, అసలు ఏం చెప్తారు?
ఆయనకి తెలుసు దిగిపోతున్నాయని ప్రజలు చెప్తున్నారు, రాష్ట్ర ప్రజలు మొత్తం చెప్తున్నారు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు జగన్మోహన్ రెడ్డి దిగిపోతాడు 2 నెలల్లో అని చెప్తున్నాడు. ఆయనకి ఎమ్మెల్యేలే దొరకట్లా, దొరక్క ఇక్కడోళ్ళు అక్కడేస్తున్నాడు, అక్కడోళ్ళు ఇక్కడేస్తున్నాడు. ఎవరైనా మార్చారా? ఇప్పుడు నీకు జాబ్ ఉందనుకోండి, ఇక్కడి నుంచి తీసి అక్కడ వేస్తారు, అవినీతి చేస్తాడని చెప్పి అక్కడ వేస్తారు. ఇప్పుడు మనం సుమారుగా ఒక మాట అనుకుందాం, ఒక జాబ్ చేసి ఆయన ఎవరైనా ఏ జాబ్ అయినా సరే గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు ఇక్కడ అవినీతి చేస్తున్నాడని ఇంకో దగ్గర కొత్త అని చెప్పేసి అక్కడికి వేస్తారు. ఇక్కడ అవినీతి చేశారని ఇంకో దగ్గరికి వేసాడు. ఇక్కడ అవినీతి చేశాడు, అక్కడ అవినీతి చేయడానికి వెళ్తానని ప్రజలు తెలుసుకోండి. ఇప్పుడు ఇలాగ ఎందుకు మారుతున్నాడంటే ఇక్కడ అవినీతి చేశాడు, ఈయన ఎలా గెలవడు, ఇంకొక దగ్గర తనకు తెలియదు కదా నియోజకవర్గంలో, అక్కడ గెలుస్తాడు అనుకున్నాడు.
అదే.
ఇక్కడ నీ దొంగ అని తెలిసిన తర్వాత అక్కడ ఎందుకు వేస్తారు?
అదే.
ఆ నియోజకవర్గంలో వేస్తారా? ఆయన జిమ్మిక్కి వేస్తాడు కానీ జిమ్మిక్ కుదరదు, ఏ జిమ్మిక్కి వేసినా కుదరదు, ఇంకా అయిపోయింది.
అదే. అదే. ఎలా ఉంటాయి అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
175 175 TDP గెలిచిద్ది. ఛాలెంజ్ చేస్తా, నీకు 175 అని ఛాలెంజ్ చేయి, నేను దేనికైనా ఒప్పుకుంటా.
అదే.
నీ దగ్గర నేను బతుకున్న పాలేరుతనం చేస్తా, నువ్వేం చెప్తావు చెప్పు.
అంటే నేను ఒక్కడనే వస్తున్నాను, ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
నువ్వు కలుపుకో, మీ చెల్లిని కలుపుకో. మీ ఇంట్లో మా చెల్లి ఉంది, ఎందుకు వదిలేసా? మీ చెల్లిని కలుపుకో. కాంగ్రెస్ నుంచి వచ్చాక నువ్వు కూడా, నువ్వు కాంగ్రెస్ పట్ల విలీనమైపో, ఇంకేముంది?
అదే.
చెల్లితో కదా, అప్పుడు నీకోసం చెల్లి కష్టపడ్డది కదా, ఇప్పుడు చెల్లి కోసం నువ్వు కష్టపడు. 2024లో ఇప్పుడు న్యాయం అయితే కూడా అదే చెయ్యాలి కదా.
అదే.
మరి ఆమె జైల్లో ఉన్నప్పుడు కష్టపడ్డది, ఇప్పుడు ఆమెకి కష్టపడు, కాంగ్రెస్ తరపు నిలబడ్డది కదా, నువ్వు ఆమె సపోర్టు.
అదే.
మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎలాగ వెళ్ళిపోతున్నారు షర్మిల గారి దగ్గరికి, మీ ఎమ్మెల్యే కూడా తీసుకెళ్ళి షర్మిల గారికి న్యాయం చేసినట్టు అవుతావు.